మన ప్రియతమ నాయకులు ఏలూరు MLA బడేటి రాధాకృష్ణ రెడ్డి గారిని స్వాగతం సుస్వాగతం. అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి గారిని వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సుపరిపాలనలో తొలి అడుగు గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా రేపు లాంచ్ అవబోతుంది. ఆ ఏపీకే ద్వారా చేసుకున్నది ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ మాత్రం ఓపెన్ అవుతుంది.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయలేదు.
అందరూ స్టార్ట్ చేయాలి. ఇవాళ ట్రయల్.
తర్వాత మనం సమస్య తెలుపున ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే వర్క్ అయిపోయిందండి. చాలా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటి గారి.
ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే మన కార్యకర్తలందరం కూడా, మన నాయకులు కానివ్వండి, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో గర్వంగా చెప్పుకునే విధంగా ఈ తొలి ఏడాది మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేసుకుంటూ, ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యుల వారు మరి ప్రతి ఒక్క ఎవరైతే మరి ఆ సమస్యపై వస్తారో వారందరికీ కూడా అందుబాటులో ఉంటూ మరి ఆ సమస్యని పరిష్కరించడమే కాదు, ఎక్కడైతే సమస్య ఉందో అక్కడికి వెళ్ళి ఈ పరిష్కరించే వరకు కూడా నిద్రపోరు. మరి పొద్దున్నే ఏడు గంటల నుంచి కూడా సాయంత్రం తొమ్మిదింటి వరకు కూడా మరి అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యే వారి సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి శాసనసభ్యుల వారి సారథ్యంలో మరి మన ఏలూరు నగరపాలక సంస్థలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి కోట్లాది రూపాయలతో మరి ఈ సంవత్సర కాలంలో ఏదైతే ఏలూరు నగర అభివృద్ధి విషయంలో మరి అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, అవన్నీ నిర్మించుకోవడమే కాకుండా మరి పారిశుద్ధ్యంపై కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీ కూడా మరి అన్నీ కూడా అమలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మరి సంవత్సరానికి గ్యాస్ సిలిండర్స్ మూడు సిలిండర్స్ కానివ్వండి, అలాగే పెన్షన్ పెంపు కానివ్వండి, మరి అన్నా క్యాంటీన్ ద్వారా మరి ప్రతి ఒక్క పేదవారికి కూడా ఆకలి తీరుస్తూ ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యంగా విద్యకి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ తల్లికి వందనం కార్యక్రమాన్ని మరి ఎవరైతే చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి వారి తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మరి ఇటువంటి అన్నీ కూడా మనందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి రేపు జరగబోయే కార్యక్రమంలో మరి అందరూ కూడా గర్వంగా చెప్పే విధంగా మీరు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
యాప్ గురించి మీకు చెప్పారు. తొలి అడుగులో మనం ఏం చెప్పాలి అనే దాని మీద మీ అందరికీ కూడా నేను మొన్న మీటింగ్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏడు గంటల పాటు, అంటే మాకు భోజనం తీసేస్తే ఏడు గంటలు, ఏడు గంటల పాటు ఆయన కార్యక్రమంలో వక్తల చేత ఎవరైతే మాట్లాడగలరో వాళ్ళతో మాట్లాడించారు. ఆయన రెండు సార్లు మీద రెండు గంటల నలభై నిమిషాలు ఆయన మాట్లాడారు. అవన్నీ విన్నాక మనం ఏం చేయాలి అనేది మీకు కూడా తెలియాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా కొన్ని కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది యాప్ ఇదివరకు మనం కూడా చేసాం, భవిష్యత్తు గ్యారంటీ కానీ ఇవన్నీ యాప్ చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆఫీస్కి వచ్చి మన మహేష్ ఉంటారు, ఇంకొక ఇద్దరు ఉంటారు టీం, మీకు అందరికి కూడా చెప్తారు. మీరు ఫోన్లో అడిగి తెలుసుకున్నా అది అర్థమైతే అలా చేసుకోండి, లేదు అని అంటే అందరూ కూడా ఆఫీస్కి వచ్చి తెలుసుకోండి. ప్రతి డివిజన్లో కూడా రేపు కార్యక్రమం అయితే తప్పనిసరిగా మొదలు పెట్టాలి. ఎవరు మొదలు పెట్టారో ఎవరు మొదలు పెట్టలేదో అందరికీ కూడా దాంట్లో యాప్లో వచ్చేస్తుంది. మీరందరూ కూడా నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చేసేవాడికి గుర్తింపు ఉంటుంది అనేది మీ అందరికీ కూడా తెలుస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా అది వివరించి చెప్తా. క్లస్టర్ కానీ, డివిజన్ ఇన్ఛార్జ్ కానీ, బూత్ ఇన్ఛార్జ్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఎవరిదైతే ఫోన్ ఉందో ఆ ఫోన్లోనే చేస్తే వాళ్ళకి మార్కులు పడతాయి. మీరు గుర్తుపెట్టుకోండి. డెఫినెట్గా ఏ బూత్ ఇన్ఛార్జ్ అయితే ఉన్నాడో ఆ బూత్ ఇన్ఛార్జ్కి వెళ్ళండి. ఆ బూత్ ఇన్ఛార్జ్ అందులో చేస్తే డెఫినెట్గా వాళ్ళకి పడతాయి. లేదు అని అంటే ఆ డివిజన్ ఇన్ఛార్జ్తో ఆ బూత్ ఇన్ఛార్జ్లో చేయించండి, లేదు అని అంటే ఆ క్లస్టర్ ఇన్ఛార్జ్తో చేయించండి. అన్నీ కూడా ఏదైతే ఆ డివిజన్ వారీగా చేస్తారో ఆ క్లస్టర్కి మార్కులు వస్తాయి. ఆ క్లస్టర్ దాంతో కూడా చేస్తే క్లస్టర్ కూడా అందులో పాల్గొన్నాడు అనేది తెలుస్తుంది. నేను కూడా ప్రతి డివిజన్లో కూడా నాకు పదిహేను రోజులు ఇచ్చారు ప్రోగ్రామ్ నాకు చేయమని చెప్పి, కానీ నేను యాభై డివిజన్లో కూడా ప్రతి డివిజన్లో కూడా నేను రావడం జరుగుతుంది. నెలల పాటు, అది పదిహేను రోజులు అవ్వచ్చు, నెలల పాటు అవ్వచ్చు, నేను ప్రతి డివిజన్ని మటుకు హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రతి డివిజన్ కూడా టచ్ చేస్తాను. నేను సందర్భంగా చేస్తున్నా. ఇంతకుముందు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అందరూ కూడా అలసట లేకుండా చేశారు. అది చేయబట్టే ఈ రోజున మనం ఇంత ఘన విజయం సాధించాం. సాధించిన తర్వాత ఇంకా ఏముందిలే అని చెప్పి స్వేచ్ఛాయుత వాతావరణంలోకి వచ్చాం. మనం మాట్లాడగలుగుతున్నాం, అవతల తిట్టగలుగుతున్నాం, అధికారం మనకు వచ్చేసింది, పని అయిపోతుందిలే అని చెప్పి ఇంటి దగ్గర కూర్చుంటే మనకు గడిచిపోవాలని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. కష్టపడితేనే మనకు గడుస్తుంది, కష్టపడితేనే ప్రతిఫలం వస్తుందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చేసిన పనులు చెప్పడానికి రాంతోటి ఎన్నో ఉన్నాయి చెప్పవచ్చుని. మీరు ప్రతి ఇంటికి తిరిగితే చెప్పగలుగుతారు. మూడు సంవత్సరాల పాటు కూడా మీరు ప్రతి రోడ్డు మీద తిరిగారు. కాలువలు ఎత్తకపోయినా, చెత్త ఎత్తకపోయినా ఆ చెత్త ఎత్తించడానికి మనం ధర్నాలు చేసాం. రోడ్లు ఏందని రోడ్ల దగ్గర ధర్నాలు చేసాం. పూలు కుంకుమ వేసి పూజలు చేసాం. అనేక కార్యక్రమాలు చేసాం. ఈ రోజున బాధ్యతతో చాలా మంది ఎక్కడైతే చెత్త ఎత్తున దగ్గర అక్కడికి మీరు వెళ్తున్నారు, రోడ్లు ఉన్న దగ్గరికి నా దగ్గర తీసుకొచ్చారు. మీకు తెలుసు, మనం ఎక్కడైతే ధర్నా చేసామో, ఎవరైతే పది మంది నడిచే రోడ్డు అన్ని సందులకి అటాచ్మెంట్ అయితే ఏ రోడ్లోంచి ప్రతి ఒక్కరు వస్తారో ఆ రోడ్లన్నీ కూడా మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఫస్ట్ సంవత్సరంలో కంప్లీట్ చేసినప్పుడు మనం గర్వంగా చెప్పుకోవచ్చు ప్రజలందరికీ కూడా. అది చెప్పవలసిన బాధ్యత మీ మీదే ఉంది.
ఎన్ని పనులు చేసినా నిరంతర కార్యక్రమం కాబట్టి ప్రజలకి పనులు మిగిలిపోతానే ఉంటాయి. మనం ఈ పనులు చేసాం, ఇంకా మిగతా పని మేము చేస్తామని చెప్పవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. చెత్త పన్ను గురించి వాళ్ళు ఎంత ప్రజలు ఆ రోజున అసహనంతో ఉన్నారో మీరు అందరూ కూడా చూశారు. ఆ చెత్త పన్ను రావడం రావడం మనం తీసేసామా లేదా అనేది మీరు అందరూ కూడా చూశారు. అలాగే ఏదైతే రేషను మనం అందరం కూడా ఇంటి దగ్గర మీ అందరికీ ఏదైతే ఆటోలో ఇచ్చి ఇబ్బంది పడుతున్నారో ప్రతిదీ కూడా మీకు మళ్ళీ చౌక డిపోల ద్వారానే ఇస్తామని చెప్పాం. మనం ఇవ్వటం మొదలు పెట్టాం. దాంతోపాటు మనం పంచదార కూడా ఇచ్చామని అంటే ముందు ముందు కందిపప్పు ఇవి కూడా మనం ఇస్తున్నాం. అది కూడా గర్వకారణంగా చెప్పుకోవచ్చు ప్రజలందరికీ కూడా అందుద్దని ఉద్దేశంతో. అలాగే పెన్షన్ వచ్చేసరికి మనం నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు అలాగిస్తాడు. ఆ మూడు నెలల దగ్గర ఏడు వేల రూపాయలు అలాగిస్తారు. ఏడు వేలు ఇవ్వాలంటే మనం ఎంత అని అనుకున్నాం. ఆ ఏడు వేల రూపాయలని గెలిచిన మొదటి నెలలోనే ఇచ్చి శభాష్ అనిపించుకుని ప్రజలందరి దగ్గర మన తలెత్తుకునేటట్టు చేశాడు. ఇవన్నీ మీరు ప్రజలకి వివరిస్తే మనం ఏం చేసామనేది మనందరికి కూడా తెలుస్తుంది. అలాగే ఎవరైతే ల్యాండ్ టైటిల్ కోసం మన లాయర్లు వాళ్ళు ఫైట్ చేశారో, మరి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సంతృప్తి పరచాలి అని అంటే రకరకాల వర్గాల్లో ఉన్న వాళ్ళందరికీ సంబంధించి అన్ని కూడా చేయాలి. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని ఇమ్మీడియట్ గా రావడం రావడం దాన్ని ఏదైతే ఉన్నారో దాన్ని రద్దు చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఉద్యోగ కల్పన కోసం అందరికీ కూడా వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు మనం ఏదైతే వేస్తా ఉన్నామో దాంట్లో గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రైవేట్ సెక్టర్ అవ్వచ్చు, దాంట్లో భాగంగానే మరి డిఎస్సిని ప్రకటించి మరి ఉద్యోగ కల్పనలకు ఏదైతే ఖాళీ ఉంటాయో అన్ని మనం చేసి పెడతామని చెప్పి వాళ్ళందరూ కూడా చేసాం. మనం ఎన్ని అనేక పనులు చేయకపోవచ్చు, ఏది చేసినా చేయకపోయినా నైంటీ పర్సెంట్ ఇప్పుడు వరకు చేసిన పనులు ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేసాం. ఇంకా పది పర్సెంట్ పనులు మనం చేయవలసినవి ఉన్నాయి, అది చేస్తామని మీరు ధైర్యంగా చెప్పండి, ఈ పనులు చేసామని చెప్పి. గత వైసీపీ ప్రభుత్వంలో మనం చేసిన సంవత్సరంలో పనులు ఐదు ఐదు సంవత్సరాల్లో కూడా చేయలేకపోయారనేది మీ అందరికి కూడా తెలిసింది. మీ అందరికీ చిన్న కథ కూడా చెప్పారు మొన్న, అది కూడా మీకు చెప్పాలి. ఎందుకంటే చిన్నప్పుడు మనం అందరం కూడా ఏదంటే మర్రి చెట్టు కింద నుంచి వెళ్ళాలంటే ఆ మర్రి చెట్టు కింద నుంచి వెళ్ళకుండా దెయ్యం ఉంటది, భూతం ఉంటది అని చెప్పి చెప్పేవారు. చెప్తే మన అందరం కూడా అలాగే దాని దగ్గరికి వెళ్తానికంటే ఈ కథ వాళ్ళు చెప్పింది, నేను చెప్పింది కాదు, అది మంచి ఉదాహరణ కాబట్టి మీకు కూడా చెప్తున్నా. మనం తడుస్తూ వెళ్ళే వాళ్ళం కొంతమంది, కొంతమంది మామూలుగా ఏదో అది అయిపోయిన తర్వాత వెలుతురు వచ్చిన తర్వాత వెళ్ళేదని అందరం కూడా అనుకున్నారు. వైసీపీ అనేది మర్రి చెట్టుని ఓడలతో సహా ప్రజలు పీకి పడేసారి, వాళ్ళ భూతం అనేది లేదు. మీ అందరికీ కూడా ధైర్యంగా మీరందరూ కూడా ప్రజల దగ్గరికి చెప్పుకోవడానికి మళ్ళీ ఆ మర్రి చెట్టు మొలవటం అనేది జరగని పని అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఎంతకంటే ఊరేగింపులు చేశారు, ఎంతకంటే డప్పాలు కొట్టారు, ప్రజలు ఓట్లు వేసే దగ్గరికి ఏ విధంగా వేశారనేది మీరు అందరూ కూడా చూశారు. రికార్డులు బద్దలయ్యే బద్దలట్టుగా.
బాక్సులు బద్దలయ్యేటట్టుగా ఏలూరు నియోజకవర్గంలో కూడా మూడు బాక్సులు ఓపెన్ అవునట్టుగా చేశారు అని అంటే మీరు ఏ విధంగా చేశారని మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. మళ్ళీ ప్రజలు ఆ పార్టీకి ఓటేయడానికి అనేది అసలు సిద్ధంగా లేరు. మీరు చెప్పాల్సింది ఒకటే, ఎవరైతే గంజాయికి మనం అందరం కూడా చేస్తున్నాం, గంజాయి తరపున వాళ్ళు ఏమైనా ఒక్క రోజునైనా రోడ్డు ఎక్కి గంజాయిని నిర్మూలించాలని చెప్పి వాళ్ళు ఏమైనా కార్యక్రమం చేశారా? మనం చేసాం, రోడ్లు బాగోపోతే గంజాయి గురించి చేశారా? మొన్న ఏదైతే ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి చేశారు. ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఉద్యోగం కూడా మిగిలిపోయింది, మీరు అది కూడా చెయ్యాలని అడిగితే అర్థం ఉంది. ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు ఉంటారో వాళ్ళందరినీ పోగు చేసి ట్రాఫిక్లు బ్లాక్ చేసి నిజంగా చంద్రబాబు నాయుడు గారు కన్నెర్ర చేస్తే వాళ్ళు ట్రాఫిక్ ఆపగలరా? ఏదైతే న్యాయపరంగా చెయ్యాలో వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా ఎక్కడా కూడా తప్పుకోకుండా వాళ్ళు ఏదైతే అవినీతి చేశారో ఆ అవినీతిని కక్కించడానికి పరిపాలన సాగుతుందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వైసిపి అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, సంఘ విద్రోహుల్ని పెంచడానికి పోషించడానికి వచ్చిన పార్టీ అని చెప్పి ప్రజలకు వినిపించి ఈ పార్టీని రాజకీయంగా బహిష్కరించండి అని చెప్పి ప్రజలకు తెలియవలసిన బాధ్యత మీ నోటెంట ఆ మాట రావాలి. ప్రతి ఒక్కరు కూడా అది చెప్పి తీరాలని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం రోడ్లు వేసేటప్పుడు మనం వెళ్ళాం గర్వంగా, ఇవాళ నాలుగు సంవత్సరాల్లో మనం ఏం తిరిగామో తెలీదు. మీ అందరినీ కూడా ఇబ్బంది పెడితే పెట్టుండొచ్చు, కానీ ఈ సంవత్సరం కాలంలో మిమ్మల్ని అందరినీ కూడా అదే విధంగా రోడ్ల మీదకి తిప్పా. పది నెలల్లో ఏ నెలైనా మనం మానేస్తే అయితే మానేయచ్చు. పెన్షన్ ఇచ్చే దగ్గర మనం వెళ్ళేది ప్రతి కార్యక్రమం కూడా మనం చేయాలనే ఉద్దేశంతో మనం చెప్తున్నాం. మీరు ఆఫీస్కి వస్తే ఏదన్నా సరే ఏ పనన్నా చేయకోకుండా ఉన్నామా లేదనేది మీరు అందరూ కూడా చూడండి. ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి ఇక్కడ ఉన్న కార్యకర్తల్లో ఇది తీసుకొచ్చాను వెనక్కి పట్టుకెళ్ళానని చెప్పగలిగిన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే చేతులు ఎత్తండి, నేను చెప్తాను. అయిందా లేదా పని? మీరు తెచ్చిన ప్రతిదీ కూడా ఇది మీరు ఇవ్వండి, అది నేను తీసుకెళ్లి చేయిస్తానన్నా, నేను వెళ్ళినా లేకపోయినా మీకు డెఫినెట్ గా పని అయ్యిందా లేదా అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఎవరు దేనికి ఉపయోగపడతారనేది మీరు నా దగ్గరికి నాలుగు సార్లు తిరగద్దని చెప్పి మీకు ఎవరు దేనికి సూట్ అవుతారని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని తీసుకెళ్లి ఆ సీట్లో కూర్చోపట్టి బాధ్యత కూడా నేనే బాధ్యత కూడా నేనే తీసుకున్నా. కొన్ని విషయాల్లో ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో అలాగే సీనియర్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ అబ్బాయిలకి కానీ కొంతమంది ఎవరైతే కష్టపడి నిరుద్యోగంగా ఉన్నారో కొంతమంది యువత వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించవలసిన బాధ్యత నా మీద ఉంది. డెఫినెట్ గా అది కూడా ఈ సంవత్సరంలోనే కంప్లీట్ చేస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలుస్తున్నా. ప్రమాదమే ఇప్పటికి అరవై మందికి వివిధ వర్గాల్లో వారికి అందరికీ కూడా కూర్చోబెట్టడం జరిగింది. ఇంకొక అరవై మందిని నేను కూర్చోబెడితే డెఫినెట్ గా వాళ్ళు ఎవరైతే కష్టపడి చేశారో నేను అందరికీ కూడా ముందే చెప్పా, ఎవరు ఏ పని పొలం చేసే పని ఉంటాడు, ఒకడు క్లీనింగ్ చేసే పని ఉంటాడు, ఒకడు సెక్యూరిటీ గార్డ్ చేయగలుగుతాడు, ఒకడు కంప్యూటర్ ఆపరేటర్ సీట్లోనే కూర్చోవాలి అనుకుంటాడు. ఎలాగైతే పదిహేను వేలు వస్తుంది అనుకుంటారో అందరూ కూడా సీట్లోనే కూర్చుని ఆ ఉద్యోగం చేయాలనుకోకుండా ఎవరి అర్హత బట్టి వాళ్ళకు ఉంటది కాబట్టి ఆ అర్హత బట్టి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ అబ్బాయిలకి కానీ చేసే వాళ్ళకి కానీ డెఫినెట్ గా సీట్లో కూర్చోబెడతానని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏ ఒక్కళ్ళు కూడా అభద్రతా భావంతో వద్దు. A grade, B grade, C grade, D grade ఉంటుంది. ఏమి చేయకోకుండా నా దగ్గరికి వచ్చి మా అబ్బాయికి వేయండి, నాకే వేయండి అని అంటే అలాగే అని చెప్తా. మీకు దాన్ని బట్టి అర్థం అవుతుంది. నాలుగు సార్లు మిమ్మల్ని తిప్పాను అని అంటే మీరు ఆ పని చేయలేదు కాబట్టి మిమ్మల్ని తిప్పుతున్నాను అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ వేసిన ప్రతి ఒక్కడికి కూడా, నేను వేసిన ప్రతి ఉద్యోగం కూడా ఎవరైతే అహర్నిశలు పార్టీ కోసం కష్టపడ్డాడో, నేను ఇచ్చిన ఇవ్వకపోయినా ఐదు వందల రూపాయలు పార్టీ కోసం కష్టపడ్డాడో వాళ్ళందరినీ కూడా ముందు వరుసలో కూర్చోబెట్టా. అలాగే ఇంకా కష్టపడిన వాళ్ళు, ఎందుకంటే డిగ్రీ చదువుకున్నారు, ఇంజనీరింగ్ చదువుకున్నారు, వాళ్ళు టెక్నికల్ గా ఇవన్నీ కూడా బాట్లో కానీ వీటిల్లో కానీ వాళ్ళందరూ కూడా చేశారు. వాళ్ళందరినీ కూడా నేను కూర్చోబెట్టవలసిన అవసరం నాకుంది. వాళ్ళు ఇది కూడా చేయాలి, ఇది వరకు చేసాం, ఈ సంవత్సరం వరకు మనకు రాలేదనేది నిరాశ ఏం అవసరం. వాళ్ళకి నాది భరోసా. ఈ సంవత్సరం ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను కూర్చోబెట్టే బాధ్యతను నేను తీసుకుంటానని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మూడు నిమిషాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు ముప్పై కంటే చేయవలసిన బాధ్యత లేదు. ఐకమత్యంగా మనం అందరం కూడా చేసుకున్నాం ఇది వరకు. ఇప్పుడు అదే ఐకమత్యంతో మీరు అందరూ కూడా చేయాలి. ఇప్పుడు నాగరాజు అన్నాడు ఇందాక, రాజకీయం చేస్తున్నాడు ఒకడే ఇంద్రుడు చంద్రుడు, నాకేం పొగడ్తల అవసరం లేదు. నేను నిరంతరం మీ అందరికీ కూడా ఒక నాయకుడిగా కాదు, ఒక కార్యకర్తగానే మీ అందరికీ కూడా కష్టపడుతున్నా. ఆ రోజు మీ అందరికీ కూడా చెప్పా, బుజ్జి గారు ఉన్నప్పుడు డోర్ తీసుకుని వచ్చేవారిని. అసలు నేను గెలిచాక డోర్ వేసానో లేదో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఎవడైనా డోర్ తీసే కదా నన్ను చూసుకుంటూ నేను ఉన్నానో లేదో అని అసలు పొద్దున కానీ సాయంత్రం కానీ లేకపోవడం ఏం లేదు. నేను మూడు వందల అరవై ఐదు రోజుల్లో పదిహేను రోజులు ఇరవై రోజులు లేను ఊర్లో. నాకు ఆఫీసులో అటెండెన్స్ చేసే దగ్గర ఆరు నెలల పాటు ముప్పై రోజులు ఉంటే రెండు రోజులు ఆబ్సెంట్ వేశారు. ఇదేంటి వేసామంటే ముప్పై రోజులు వేస్తే నమ్మరు కాబట్టి రెండు రోజులు ఆబ్సెంట్ వేసామని చెప్పాను. మరి ఆరు నెలలు నేను ఖచ్చితంగా పార్టీ పెట్టిన ఏ కార్యక్రమానికైనా నేను వెళ్ళా. ఆరు గంటల సేపు నేను ఉన్నాను, విన్నాను. చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్న కూడా అడిగాను. ఏదైతే మనకి ఎనిమిది వేల ఐదు వందలు తల్లికి వందనం దాంట్లో మనందరికీ కూడా కరెంటు మీటర్లు ఏడు ఎనిమిది అన్ని వచ్చేసినాయి అని ఉద్దేశంతో కట్ చేసే వాళ్ళందరినీ కూడా ఏదైతే వాళ్ళందరినీ కూడా సచివాలయ సిబ్బంది అందరినీ కూడా వీడియో కాన్ఫరెన్స్ తీసుకుని మీరందరూ కూడా సహకరించండి. ఎవరైతే వస్తున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గర ఆ మీటర్లు లేవని చెప్పి వాళ్ళకి సర్టిఫికెట్ ఇప్పిస్తాం, అవన్నీ అప్లోడ్ చేయండి అని చెప్పి వాళ్ళతో ఐదు వేల ఆరు వందలు వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్నట్టుగా అవన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఈ సంవత్సరం రాపోవచ్చు వాళ్ళకి, కానీ నెక్స్ట్ ఇయర్ తప్పనిసరిగా వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం చేయవలసిన పని మనం చేయాలి కాబట్టి చేసాం. అలాగే హౌసెస్ కి సంబంధించి టిడ్కోయిలకి మీరు గర్వంగా చెప్పండి, డెఫినెట్ గా వాళ్ళకి ఏదైతే ఉన్నాయో కట్టిన వాళ్ళకి వాళ్ళు ఏదైతే క్యాన్సిల్ చేశారో ఆ డబ్బులు డెఫినెట్ గా వస్తాయి. అలాగే ఏదైతే రెండు వేల రెండు వందల డెబ్బై రెండు ఇల్లు శాంక్షన్ అయ్యాయో దీపావళికి వాళ్ళు ఇస్తానన్నారు. మనం ఒక రెండు నెలలు వేసుకుని డిసెంబర్ నెల ఆఖరికి మనం ఇస్తామని చెప్పి గర్వంగా గుండె మీద చేసుకుని చెప్పండి. అలాగే వాళ్ళ కాలంలో ఒక్క ఇల్లు కూడా వాళ్ళు కట్టల.
మనం వచ్చిన తర్వాత పదిహేను వందల ఇల్లు కంప్లీట్ అయిపోయింది సంవత్సరంలో. ఇంకొక పదిహేను వందల ఇల్లు రేపు నెలలో కానీ ఇంకో నెల పదిహేను రోజుల్లో కానీ మూడు వేల ఇల్లు ఒకటే సంవత్సరంలో చేసాం. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా తొమ్మిది వేల ఇల్లు లబ్ధిదారులకి అందరికీ కూడా గర్వంగా అందిస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో లోగడ నేను అందరినీ కూడా టీం వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు. మాదేపల్లిలో కానీ, కొత్తూరు ఇందిరమ్మ కాలనీలో కానీ, కొమ్మడవోల్లో కానీ ఎక్కడైతే పాతగా ఇల్లు కూడా రెండు వేల ఆరు నుంచి ఇచ్చిన ఇల్లు కూడా ఎవరైతే లోన్ తీసుకుని కట్టలేదో వాళ్ళందరికీ కూడా రెండు లక్షల యాభై వేలు ఇస్తారని చెప్పి వాళ్ళు ఎక్కడున్నారో కూడా వాళ్ళని వెతికి కట్టుకోమని చెప్పి వాళ్ళ కోసం నలుగురు టీముని పెట్టి మీరు ఆ కాంట్రాక్ట్ చేసుకోండి, వాళ్ళ అప్పచెప్పండి అని చెప్పాం. ఎవరు వచ్చినా సరే ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు మీరు అని ఆఫీస్కి మేము చెప్తున్నాం. గర్వకారణంగా మీరందరూ కూడా చెప్తున్నా, ఏ ఉద్యోగం వేయడానికైనా సరే మీరు తీసుకొచ్చే వాళ్ళకి కానీ మీకు ఎవరికైనా చెప్పే వాళ్ళకి కానీ ఒక్క రూపాయి కూడా ఎవరికి చేయవలసిన పని ఏం లేదు. వంద రూపాయలు చలానా కట్టాల్సి వచ్చినా అది మనమే కడతాం పార్టీ ఆఫీస్ నుంచి. వేసే ఉద్యోగం ప్రతి ఒక్కటి కూడా ఏ రూపాయి లేకోకుండా ఆ కార్యకర్తకు కానీ వాళ్ళకి న్యాయం చేసే పని నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలుస్తున్నా. కొంతమంది ఎందుకంటే మన పాడు చేయాలనే ఉద్దేశంతో వాడు అది తీసుకున్నాడు, వీడు ఇది తీసుకున్నాడు అని చెప్పి చెప్తారు. ఎవరి మాటలు మీరు ఎవరైనా అవసరం ఇవాళ మీ అందరికీ స్వేచ్ఛాయుతమైన వాతావరణం ఇచ్చా. నా దగ్గరికి రావడానికి మీకు ఎవరైనా సరే తాపత్రయం ఉండి ఆఫీస్కి రాలేకపోతే ఇంటి దగ్గర ఎవ్వరు లేకుండా నేను ఒక్కడిని ఏడింటి కాడి నుంచి మీ అందరికీ కూడా కలుస్తున్నా. అలాగే సాయంత్రం ఐదింటి కాడి నుంచి ఆరింటికి కూడా మీ అందరికీ కూడా టైం ఇచ్చా. మీరు ఏదైనా చెప్పచ్చు, అధికారం మంది. ఆ రోజున కూడా నేను మాట అన్నా, నా అధికారాన్ని మీరందరూ ఉపయోగించుకోమని చెప్పా. కానీ నా అధికారాన్ని దుర్వినియోగం మటుకు చేయొద్దని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, నాది నిరంతర కార్యక్రమం. ఈ సంవత్సరం పాటు చేశాడు మనకి గ్రేడ్ అంటే నేను కూడా ప్రజల ఆశలు పెంచేస్తానని చూస్తున్నా. ఎందుకంటే ఎక్కువ చేస్తేనే కానీ ఇప్పుడు రాదని చూస్తున్నా. కానీ డెఫినెట్ గా ఎంతకింత ఎక్కువ చేసుకుంటానే ఉంటాను తప్పితే ఎక్కడా కూడా తగ్గి ఉండదు. మీరు కూడా తగ్గి ఉండాల్సిన పనేం లేదు. ప్రతి ఒక్కరికి కూడా పనిచేసే బాధ్యత నాదని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇది వరకు జిల్లాలో ఎప్పుడు చేసినా సరే ఏ కార్యక్రమం చేసినా నెంబర్ వన్ లో ఉన్నాం. అది మీలోనందు ఇప్పుడు అందరూ కూడా నన్ను నన్ను నెంబర్ వన్ గా ఉన్నిస్తారు, నెంబర్ టూ గా ఉన్నిస్తారు, నెంబర్ త్రీ గా ఉన్నిస్తారు. అది అందరూ మీ చేతుల్లోనే ఉంది. డెఫినెట్ గా మీరందరూ కూడా ఆ విధంగా మీరందరూ కూడా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడు కూడా ఉంటది. అది నేను ఎప్పుడు నా దగ్గర నుంచి ఏదైనా ఉన్నా నాకు డైరెక్ట్ గా పెట్టచ్చు. ఒక రోడ్డు వేయలేదు, ఇంటర్నల్ రోడ్డు, మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. కొంతమంది రోడ్డు అయినతోటి దాంట్లో ఏం చెప్తున్నారంటే నీళ్లు పడిపోయినాయని చెప్పి మీరు అందరూ కూడా చెప్తున్నారు. ఆ నీళ్లు వెళ్ళిపోయే మార్గం మీ చేతుల్లోనే ఉంది. చెత్త ఇద్దమ్మా, మీరు ఈ గాడి పెట్టుకోండి, ఇప్పుడు వెళ్తాయి, వర్షాకాలం అయిన తర్వాత మేము రోడ్డు వేస్తాం తప్పనిసరిగా. ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది మీ అందరికీ తెలుసు. ఇన్ని రోడ్లు వేసాం, ఇన్ని కోట్లు పెట్టి మీ రోడ్డు వేయటం అయితే సులభమే, కానీ ఈ ఒక్క రెండు నెలల్లో మీరు ఓపిక పట్టండి, మీ రోడ్డు వేయించే పూచి నాదని చెప్పండి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తామో వెళ్ళినప్పుడు ఈ సమస్య అడుగుతారు డెఫినెట్ గా, మా కాలువలు మునిగిపోయినాయి, మా రోడ్లు గోతులు ఉన్నాయని చెప్పి. ఇంటర్నల్ గా యాభై మంది అరవై మంది ఇబ్బంది పడే రోడ్లు ఉన్నాయి తప్పితే కొన్ని వేల మంది ఇబ్బంది పడే రోడ్డు ఏలూరు నియోజకవర్గంలో ఏ ఒక్కటి లేకుండా కూడా చేశాను నేను. ఇంకా రెండు మూడు రోడ్లు ఉన్నాయి కూడా శాంక్షన్ అయిన ఉన్నాయి. కొత్తూరు ఇందిరమ్మ కాలనీ రోడ్డు కానీ, అలాగే బీడీ కాలనీ రోడ్డు కానీ, ఆ రెండు కూడా ఎక్కువ మంది నడుస్తారు. ఆ రెండు కూడా శాంక్షన్ అయినాయి. ఏదైతే మనం బ్రిడ్జ్ కట్టామో, ఇంకో బ్రిడ్జ్ కట్టబడుతున్నామో, మన ఏలూరుకి గర్వకారణం ఆ రెండు కూడా. మీరందరూ కూడా తెలుసుకోవాలి. పదిహేను కోట్లు దానికి, ఐదు కోట్లు దీనికి, ఇరవై కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గానికి వచ్చినాయి అంటే జిల్లాలో ఇరవై కోట్ల రూపాయలు ఒక్క ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి రాలా. పదిహేను కోట్ల రూపాయలు మనకు రోడ్ల నుంచి వచ్చినాయి. దాని కాకుండా మున్సిపాలిటీ నుంచి మనం చేస్తున్నాం. మరి ఏది వచ్చినా సరే ఏదైతే వాటర్ ఇబ్బంది రాకుండా చేస్తానికి మనం ఎక్కడికి వెళ్ళామో, నేను కూడా అక్కడే ఉన్నాను. ఎన్ని గంటలైనా, నాలుగు గంటలైనా, ఐదు గంటలైనా మిమ్మల్ని ఉండమని నేను కోరను. కానీ మీరు చేయవలసిన పని మీరు చేయాలని కోరుకుంటాను. నేను పన్నెండు గంటలు కష్టపడుతున్నా, మీరు రెండు గంటలు కష్టపడితే సరిపోద్ది. రాజకీయాల్లో మార్పు వచ్చింది. ప్రజలకి దగ్గరగా ఉంటేనే ప్రజలు విశ్వసిస్తారు. రేపొద్దున రాబోయే ఎలక్షన్లో మీ క్రెడిబిలిటీ మీరు చేస్తేనే. ఇవాళ నేను వచ్చినప్పుడు ఎవడో నాకు పట్టించుకోవట్లేదంటే నేను చేసేది ఏం లేదు. నేను చెప్పాను వైఎస్ఆర్ కాలనీ వాళ్ళు వాళ్ళు నా దగ్గరికి వచ్చారు అని అంటే మీరు పని చేయకపోతే నా దగ్గరికి వచ్చేది. రెండు రోడ్లు వేయలేదు, మూడో రోడ్డు మాకు నీళ్లు వచ్చేసినాయండి, ఆటో కూడా రావట్లేదు అని చెప్తే నేను వాళ్ళకి పిలిపించి చెప్పాను. అది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఉదాహరణ. వార్డు నుంచి పది మంది నా దగ్గరికి వచ్చారు అని అంటే మీరు వాళ్ళకి సరైన సమాధానమైనా చెప్పలేకపోతున్నట్టే, లేకపోతే వాళ్ళని కన్విన్స్ అయినా చేయలేనప్పుడే. నేను ఐదు వేల మందికి రోజు సమాధానం చెప్పేటప్పుడు మీరు ఒక యాభై మందికైనా సమాధానం చెప్పవలసిన బాధ్యతను మీరు తీసుకోవాలి. ఓర్పుతో చెప్పాలి. ఎవరి మీద కూడా ఇసుగుదల అనేది ఉంటే మనం రాజకీయాల్లో మనుగడ సాధించలేం. వీళ్ళందరూ నాకంటే సీనియర్లే, ఏ పదవి చేయకోకుండా వచ్చానన్నారు. కానీ గౌరవం అనేది నాకు తెలుసు. ప్రతి వ్యక్తిని చిన్న కాడి నుంచి పెద్ద వరకు ఇవాళ అండి గారు అనే పిలుస్తాను చెప్తే ఏరా అనే పిలిచే సంస్కృతి కూడా నాకు లేదు. వాళ్ళు ఏ విధంగా అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్నారో దాన్ని తరిమి తరిమి కొడటానికి వైసీపీకి మనుగడ లేదు. వైసీపీని బ్యాన్ చేయండి, వైసీపీని క్విట్ చేయండి అని చెప్పి మీరందరూ చెప్పి మనం ఏదైతే గెలుపు మనం కాదు, గెలిపించేది ప్రజలు. ప్రజలకు ఆ నిర్ణయం వదలండి. వాళ్ళు కావాలా మేము కావాలా తొలి అడుగంటే మేమేం చేసామనేది చెప్పవలసిన బాధ్యతను మీరు తీసుకుంటే వైసీపీ కార్యకర్త తిరగటానికి కూడా భయపడతాడు. మనం తిరుగుతున్నాం, చేసాం, చెప్పాం, చూస్తున్నారు. చూపించండి అన్ని కూడా పాంప్లెట్ వాళ్ళు వేసా, మీకు రేపు కూడా ఇస్తా పాంప్లెట్, వాళ్ళు కూడా ఇస్తారు ఏం చేశారనేది చెప్పగలిగిన దమ్ము ధైర్యం ప్రతి కార్యకర్తకి ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.